ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో గిరిప్రసాద్ స్టాచ్యూ వద్ద నుండి ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరుకి భారత కమ్యూనిస్టు పార్టీకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలను నలభై ఒక్క దేశాల నుంచి ప్రతినిధులు ఖమ్మం ఇచ్చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ఆనాడు త్యాగాలు చేసినటువంటి మృతవీరులందరూ కూడా వారి యొక్క ఆశయ సాధనను మేము నెరవేరుస్తామని చెప్పేసి అదేవిధంగా ఈ యొక్క కాగడాల ప్రదర్శనను ఈ నెల పద్దెనిమిది జరగబోయే భారీ బహిరంగ సభను అన్ని దేశాల నుంచి వచ్చేవారితో పాటు మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ విచ్చేయడం జరుగుతుంది కావున ఈ యొక్క మహాసభను బహిరంగ సభను జయప్రదం చేసే దానిలో భాగంగా ఈరోజు కాగడాల ప్రదర్శన నిర్వహించడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి నూట తొంభై మూడు దేశాల్లో ఉన్నటువంటి యువత భారతదేశంలో ఉన్నటువంటి యువత పర్సెంట్ ఏ దేశంలో కూడా లేదు కాబట్టి ఈ యొక్క యువశక్తిని నిర్వీర్యం చేస్తూ ఉపయోగించడంలో భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా విఫలం చెందాయి ఎందుకనగా భారతదేశంలో ఉన్నటువంటి యువత ఏ దేశంలో కూడా లేదు కాబట్టి ఉన్నటువంటి యువతను యువశక్తిని నిర్వీర్యం చేయకుండా ఉండాలంటే భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అదేవిధంగా ఉన్నటువంటి యువత కూడా ఎక్కడైతే ఉన్నదో యువశక్తి ఆ యువశక్తిని నిర్వీర్యం చేయకుండా అన్ని వర్గాల ప్రజలకు అన్ని రంగాల కార్మికులకు సమాజ పాలన తీసుకురావాలని ఎకనామికల్ రిజర్వేషన్ రావాలని యువేటేషన్ పాలసీ రద్దు చేయాలని ఉన్నటువంటి వాటిలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అదే విధంగా దేశంలో ఉన్నటువంటి అర్హులైనటువంటి ప్రతి ఒక్క విద్యార్థి యోజన అవకాశాలన్నీ కూడా పాలకులు కల్పించాలని ఖమ్మం జిల్లాలో యూనివర్సిటీస్ లేవు కాబట్టి అవి కూడా లాంచ్ చేయాలని అదేవిధంగా ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఉండి కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితి స్థాపించలేని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆరు గ్యారంటీలు అన్నారు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయాలి అదే విధంగా ఇప్పుడు ఈ నెల జరిగే వారి బహిరంగ సభలో కూడా అన్ని వర్గాల ప్రజలు విధంగా నలభై ఒక్క దేశాల నుంచి ఉన్నటువంటి ప్రతినిధులు వారి యొక్క త్యాగా త్యాగాలు స్మృతించుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీని ఇంకో మరొక ఐదు వందల సంవత్సరాల వరకు కూడా ముందుకు పోతుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తూ అన్ని వర్గాల ప్రజల యొక్క బహిరంగ మనవి చేస్తున్నాం ఈ రోజు అమరవీరుల స్థూపం నల్లమల్ల గిరిప్రసాద్ గారి స్థూపం విగ్రహం నుండి ఈరోజు కాగడాల ర్యాలీని ప్రారంభించడం జరిగింది ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల శతాబ్ది ఉత్సవాల ముగింపు బహిరంగ సభను ఎస్ఆర్ఎన్ బిజెన్ఎల్ కాలేజ్ గ్రౌండ్ లో జరుగుతా ఉంది ఆ గ్రౌండ్ లో జరిగేటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని కాగడాల ప్రదర్శన ఈ రోజు ఖమ్మంలో నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కాగడాల ప్రదర్శనలో పెద్దలందరూ పాల్గొని అలాగే సిపిఐ పార్టీ జాతీయ సమితి సభ్యులు తమ్ముడి భాగం రావు గారు అలాగే సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు జానమేయ గారు అలాగే యువజన నాయకులు నానమాల రామకృష్ణ గారు విద్యార్థి నాయకులు రాష్ట్ర నాయకులు కిటికెళ్ల రామకృష్ణ గారు అందరూ పాల్గొని వచ్చే నెల ఈ నెల పద్దెనిమిదిలో జరిగేటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలి ఎందరో అమరవీరుల త్యాగాలు అమరవీరుల త్యాగాల ఫలితంగా ఎరుపెక్కినటువంటి ఎర్రజెండా ఎన్నో ప్రజా పోరాటాలు ఎన్నో ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం విద్యార్థుల సమస్యల కోసం యువకుల సమస్యల కోసం రైతుల సమస్యల కోసం రైతుల గిట్టుబాటు ధర కోసం అలాగే భూమి లేని వాళ్ళకి భూమి కావాలని దున్నేవాడికే భూమి కావాలని ఈ దేశంలో అనేక పోరాటాలు చేసి లక్షలాది ఎకరాలు పంచినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా వందేళ్ల బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి ఈ రోజు ర్యాలీ కాగడాల ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం ఈ కాగడాల ర్యాలీ ద్వారా ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం ఈ దేశంలో ప్రజానికం కూడా ఆ రోజు బహిరంగ సభలో పాల్గొనాలని ఈ జెండాకి మరింత ఈ ఎర్ర జెండాకి మరింత ఉత్తేజాన్ని ఇవ్వాలని ఈ ఎర్ర జెండా మరొక వందేళ్ల పాటు పోరాటాలు నిర్వహించాలని ఆ పోరాటాలు ప్రజా పోరాటాలు ప్రజల కోసం ఉపయోగపడే ప్రజా హక్కులను కాపాడేది ప్రజల జెండాని గౌరవించాలని ఈ జెండాకి మరింత ఉన్నత లక్షల మంది పాల్గొనాలని రెడ్ రెడ్ కవాత్ జరుగుతా ఉంది రెడ్ కవాత్ కథం దొక్కబోతా ఉన్నారు ముప్పై ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు పదిహేను వేల మంది యువకులు పదిహేను సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి యువకులు పదిహేను వేల మంది ఎర్ర చొక్కా కాకి పాయింట్ రెడ్ షర్ట్ రెడ్ టోపీ షూ ధరించి ఖమ్మంలో కవాత్ ఈ శతాబ్ది ఉత్సవాల ముగింపు సభని ఇంకా వందేళ్ల పాటు ఈ పార్టీ సజీవంగా ఉంటుందని తెలియజేయడానికి దీన్ని జయప్రదం చేయవలసిందిగా అన్ని వర్గాల ప్రజలను అన్ని రంగాల ప్రజలను కోరుత ఈ ర్యాలీని వచ్చే బహిరంగ సభని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాల వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం జిల్లా ఈ ఖమ్మం జిల్లా ఎరపెక్కిపోతా ఉంది ఇవాళ సుమారుగా ఈ రాష్ట్రంలో ఐదు రాష్ట్రంలో ఖమ్మం జిల్లా అంటే వామపక్ష భావోజలం గలటువంటి జిల్లా ఈ జిల్లాలో సుమారుగా ఐదు లక్షల మంది ప్రజానికంతో ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వందేళ్ల ఉత్సవాల ముగింపు సభను ఇవాళ ప్రధానికే ఇవాళ ఏ వైఎపు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన ఇస్తూ ఉన్నాం అంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఏదైతే విద్యార్థి వ్యతిరేక యువజన విద్యార్థి యోజన ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో ఆ వ్యతిరేక విధానాలపైన ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ళ స్ఫూర్తి తీసుకొని ఇవాళ మరింత పోరాటాలకి ఇవాళ సమస్యల పోరాటాలకు ఇవాళ సిద్ధంగా పోతా ఉన్నాం ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఏదైతే కార్పొరేట్ విధానాలని కార్పొరేట్ విధానాలను ఇవాళ ఆయన ఏ వ్యతిరేకిస్తుందో ఆ విధానాల విధానాలన్నీ కూడా వెనక్కి తీసుకోకపోతే ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతూ ఉందని చెప్పేసి అని చెప్పని ఈ బై ఈ వందేళ్ల ఉత్సవాల బహిరంగ సభ వేదిక కేంద్ర ప్రభుత్వాన్ని చూసిస్తాం